Welcome to Prime nine News channel. నేను మీ రాకీ విత్ జాకీ. వైరల్ బ్రోస్తో స్వాగతం సుస్వాగతం. వైరల్ న్యూస్ రావాలంటే ముఖ్యంగా మన రాఖీ గారు రావాలి. వాడిని పిలవాలంటే నాకు ఈ మధ్య భయం వేస్తుంది. ఎప్పుడు ఏ ప్రెస్టేషన్లో ఉంటాడో తెలీదు, అయినా తప్పట్లేదు, ఎందుకంటే మనకు వైరల్ న్యూస్ కావాలి కాబట్టి. ఇంకెందుకు ఆలస్యం, పదండి మనోడిని పిలుద్దాం, ఏం చేస్తున్నాడు. రాఖీ భాయ్ గారు, అన్నా ఎక్కడున్నారన్నా మీరు?
అమ్మా, ఏం కుక్కలు రా నాయన, అట్లే మన పడుతున్నాయి. జర్రైతే చంపుతుండే కుక్కలు, కరుస్తుండే రా నాయన. కుక్కల మీద మనో ఏం కుక్కలు రా నాయన ఇవి. అమ్మా, మళ్ళీ వస్తుంది దగ్గరికి. చల్
రే రాఖీ, ఏమైందిరా అలా పరిగెడుతున్నావేంటి?
ఎప్పుడు లేదో లొల్లి వేస్తుంది మరి రాయి తీసుకొని.
ఏయ్ ఏందిరా నా మీదకి రా, నా మీదకి రాయిస్తావేంట్రా?
ఇంతసేపు అవే మడబడ్డాయి, ఇప్పుడు నువ్వు ఎంట పడుతున్నావు.
రే రే కొద్దిగా అయితే టీవీ పలిగిపోయేదిరా.
వేస్తాడు మరి.
రే ఏంట్రా పిచ్చి పిచ్చిగా చేస్తున్నావు? ఆ పిచ్చి కుక్క ఏమైనా గరిచిందా ఏంటి?
కరిసేటివి అవి ఇంతసేపు, నువ్వు వచ్చినావు కాబట్టి అవి పోయినాయి, లేకపోతే కరిసేటివి నన్ను.
ఏంటి కుక్కలు ఎమ్మడపడ్డాయా? రే కుక్కలు కరిస్తే ఎంత ప్రమాదమో తెలుసా? ఓ my God.
నాకేం కాలేదులే అన్న, అయినా నేనంటే నీకు ఎంత ప్రేమ అన్నా. కుక్క ఎమ్మడబడ్డది అనగానే ఎంత తాపత్రయపడుతున్నావు.
నీకు అలా అర్థమైందా? ఒరే నేను అన్నది నిన్ను కాదు, నిన్ను కరిస్తే ఆ కుక్కకి ఏమన్నా ఇద్దామని చెప్పి అలా అన్నాను.
జరాగు బిడ్డ, అవి గిట్ల నన్ను గరవని, నేను వచ్చి నేను కరుస్తా, అప్పుడు బొడ్డు చుట్టూ సూదులు వేసుకుందాం దావాఖానలో వండుకొని.
రే రే జస్ట్ జోక్ చేశాను రా, నువ్వు అంత సీరియస్ తీసుకో మాకు.
నువ్వేమైనా నా మీద జోక్ చేయనీకే నువ్వేమైనా నా బావవా, బామ్మరిదివా, నా అల్లునివా, లేకపోతే మా ఏరియా ఎమ్మెల్యే అనుకుంటున్నావా? జోక్ చేస్తున్నట్ట జోకు.
రే నేను నీ ఫ్రెండురా జాకీని.
అబ్బో నువ్వు నా ఫ్రెండువా? నువ్వు ఎప్పుడైనా షాయ్ తాపే ముఖమేనా, లేకపోతే ఎప్పుడైనా మందుకు పిలిచినావా, లేకపోతే ఏమన్నా నా వీడియోకి లైక్ కొట్టినావా? ఎట్లయితే నువ్వు ఫ్రెండు?
అయినా ఇట్లా చిన్న చిన్న దానిలకు హట్టు కావద్దురా. ఇదంతా పోనీ కానీ ఇవాళ వైరల్ న్యూస్ ఏంటి?
కుక్కలు వచ్చి కరిచినా మనుషులు చచ్చినా నీకు మాత్రం న్యూస్ కావాలి, లేకపోతే నీ పానం మాత్రం అవి ఉండదుగా. మంచిదా నువ్వు?
ఏంట్రా అసలు మీ ఏరియాలో అన్ని కుక్కలు ఉన్నాయా?
కుక్కలని అడుగుతావా? మనుషుల కన్నా కుక్కలే ఎక్కువైనాయి. మా ఏరియాలో కాదు, చుట్టుముక్కు ఏరియాలో మొత్తం కుక్కలే ఉన్నాయి.
అవునా? అయినా యానిమల్ ప్రొటెక్షన్ వాళ్ళకి ఫోన్ చేయొచ్చు కదా, వాళ్ళైతే కుక్కల్ని జాగ్రత్తగా వచ్చి పట్టుకెళ్తారు కదా.
అన్నో, మా బస్తీ కుక్కలు బాగా తెలివైనవి. వాళ్ళు వచ్చినప్పుడు మాత్రం దొరికాయి, ఏడు దాపెట్టుకునే తెలివై, వాళ్ళు ఇట్లా ఓంగానే వస్తాయి తెలుసా. ఆగో ఆగో ఆగో, నన్ను చూసి అరుస్తున్నాయి అవి చూడు.
కుక్కలకు నా వారేద్దు. పగులు పూట ఎక్కడికన్నా బయటికి పోదామంటే ఇదే లొల్లి, రాత్రిపూట జర ప్రశాంతంగా వండుకుందామంటే కుక్కలు నిద్ర పోనిస్తలేవే నన్ను. మొన్నటికి మొన్న డెబ్బై రూపాయలు పెట్టి కొత్త స్లిప్పర్లు తెచ్చుకున్నా. ఇట్లా వేసుకొని మూతకాడ ఇడిచిందో లేదో ఆ ఎత్తుకపోయి కొరికి మళ్ళీ ఏ రోజు ఇంటికాడ ఇడిచినాయి. పొద్దు పొద్దుగాల లేచి నా చెప్పులేడునే అని చెప్పి దేవులాడు కూడా పోతే వాళ్ళ ఇంటి ముంగడ కాడ ఉన్నాయి. వాళ్ళ ఇంటి ముంగడ కాడ నేను చెప్పులు తీసుకొని పోతే వాళ్ళ ఇంటి ముంగడు వచ్చి నా గల పట్టిండు, నీ చెప్పులు మా ఇంటి ముంగడ ఎందుకునే అని అడుగుతుండు. చూసినావా ఏడుకు తీస్తుందో దారి? నేను ఒక విషయం అడుగుతా చెప్తావా అన్న? మన ఊర్లల్లా పెళ్లి కొడుకు పెళ్ళి అయితే వాడి చెప్పులు ఎత్తుకుపోయి ఎవరు దాపెడతాడే? మామూలుగా అయితే బావలో బామరుదులో లేకపోతే వరుసైన వాళ్ళు ఎవరో తీసుకెళ్ళి దాపెడతారు. అదే ఈడైతే మా కుక్కలు ఎత్తుకుపోయి దాపెడతాయి.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అవునా అన్నా? ఇంకా కర్ర కుక్క చూసినావే, గదైతే నాలుగైదు కుక్కలు వేసుకొని గ్యాంగ్ గ్యాంగ్ మెయింటైన్ చేస్తుంది అది.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినానా మీకు? ఎందుకురా బాయ్?
ఈ గలీలకు ఏ కుక్కలు వచ్చినా రానియదు, ఏ మనుషులు వచ్చినా రానియదు. అది పెద్ద గ్యాంగ్ మెయింటైన్ చేస్తుంది తెలుసా అది కర్రె కుక్క. కర్రెదానా చంపుతున్నావు నన్ను. రే రే రే, ఆ కుక్కల్ని కొట్టకూడదురా, కొడితే పెద్ద కేసు అయిద్ది. ఆమ్లగారు అసంటోళ్ళు ఎవరికైనా పోలీసు వాళ్ళకి ఫోన్ చేశారనుకో, వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళి నిన్ను జైల్లో పెట్టినా పెడతారు. అవునా? కుక్కల్ని కొట్టొద్దా? మరి కుక్కలు మనుషులు కరిస్తే మరి కుక్కల మీద ఎవరు పెట్టాలి కేసు? అంటే కుక్కల కన్నా దారుణమా బతుకు, మనుషుల బతుకు? మొన్నటికి మొన్న పోరగాడు స్కూల్కి పోతుంటే వాని పిర్రలు బట్టి వీకింది తెలుసా? పాపం సన్న విల్లని గుడిసెల వండబెట్టి పాపం తల్లి పనికి పోయింది. ఇంటికొచ్చి చూసేలోపు కుక్కలు పాపం ఆ పిల్లగాన్ని పీక్క తిని చంపేసినాయి. ఇప్పుడు చెప్పు, ఎవరి మీద పెట్టాలి కేసు? మున్సిపాలిటీ వాళ్ళ మీదనా, లీడర్ల మీదనా? అయినా మున్సిపాలిటీ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకుంటారు లేరా, నీకెందుకు అంత బాధ? తీసుకుంటారు తీసుకుంటారు. కుక్కలు కడిచి ఎవడో ఒకటి తెస్తాడు చూడు, అప్పుడు యాక్షన్ తీసుకుంటారు. అప్పుడు పేపర్లల్లా టీవీలల్లా ఇంకేమన్నా వచ్చినప్పుడు అప్పుడు వచ్చి యాక్షన్ తీసుకుంటారు. కుక్కలంటే నీకు ఎందుకురా అంత భయం? ఏహే, కుక్కలంటే భయం కాదన్నా, కానీ అవి గరిచినాక బొడ్డు చుట్టూ సూదులు వేసుకోవాలంటేనే నాకు భయం. చూసినావా అన్న, దాని గురించి చెప్తున్నా నీకు అని చెప్పి అవి చూడు నన్ను ఎట్లా చూస్తున్నాయి చూడు. రే రే, అలా రాళ్ళు ఇసరు మాకు, ఆ దారిలో పోయే వాళ్ళకి ఎవరికైనా తగిలినాయి అనుకో వచ్చి తంతారు నిన్ను.
ఎందుకురా రాయితోటి కొట్టినా?
Sorry uncle.
సారియా?
ఎందుకు అంకుల్ కళ్ళద్దాలు తీసిరు, కళ్ళు కనబడతా?
కండ్లు కనబడతలేవా? నా బాట పొంటి నేను పోతుంటే రాళ్ళ తీసుకున్నారు పని పాటలు.
ఈ అమ్మ, అవును, దీనికి రాయి తగిలినందుకు కొట్టిండా, లేకపోతే ఈయన అంకుల్ అన్నందుకు కొట్టిండా? ఎందుకింత కొట్టిండు ఈడొచ్చి? మా ఈయన దొంగనాయాలు ఇట్లొచ్చి కొట్టిండేంద్ర నాయన అనుకోకుండా. బాట పోయేటోడు వచ్చేటోళ్ళందరూ నన్ను కొడుతునేందన్నా. ఈ కుక్కలతోనే అనుకున్నా, మనుషులతో కూడా లొల్లయింది నాకు.
ఆ రాయి తగిలితే తంతారని చెప్పానా, బాగైంది ఇప్పుడు.
అన్నా నీ దరిద్రం నోరుతో అనకన్నా, నువ్వు ఏదంటే అది అవుతుంది. ఆ కుక్కల లొల్లి కన్నా నీ లొల్లి ఎక్కువైంది నాకు.
సర్లే కానీ ఆ కుక్కల్ని నువ్వు అలా కొట్టమాకు. ఆ మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్లు చెయ్యి, వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేసి వదిలేస్తారు.
అయినా మనుషులు చేసిన ఆపరేషన్లే ఫెయిల్ అవుతున్నాయి, ఆ కుక్కలు చేస్తే అయితే అన్న నాకు నమ్మకం లేదు.
సరే ఏం చేయమంటావు నువ్వే చెప్పు.
ఏం చేయమంటావేందన్నా, ఇన్ని కుక్కల్ని సాదాలంటే ఒక కొత్త రూల్ తేవాలన్నా. కుక్కల మంత్రిత్వ శాఖ అని ఒకటి పెట్టాలి, కుక్కల మంత్రిత్వ శాఖ అని ఒకటి పెట్టాలి.
దానికి మినిస్టర్ నువ్వే చేద్దు కానీ ఇప్పుడైతే సాధ్యమయ్యేది ఏదైనా ఉంటే చెప్పురా.
అన్న ఏనాడన్నా కుక్కలకి ఇంత బుక్కడు బోవ పెట్టినావా అన్న? వెనకడి కథ అయితే మన అవ్వోళ్ళు అమ్మోళ్ళు ఇంటికాడ ముంగడ ఇంత కుక్కలకు బోవ పెట్టేటోళ్ళు. అయినా ఇప్పుడు కుక్కలకు బోవ పెట్టేటోడే లేడు. దాంట్లోకి ఇంత బుక్కడు బోవ పెడితే అవి ఎందుకు అరుస్తాయి అన్న? ఈ హైదరాబాద్లో అయితే మరీ దారుణం.
చాలామంది ఇళ్ళల్లో అసలు అన్నం మిగలట్లేనట్టుంది కదా.
అయినా ఇళ్ళల్లో ఎవరన్నా వంట చేసుకుంటే కదన్నా ఆన్లైన్లో బుక్ చేసుకోవడం, అవి తినడం, అవి తీసుకోపోయే కవర్లు చెత్త కుప్పలు వేయడం. ఈ కుక్కలేమో ఆ ప్లాస్టిక్ కవర్లు తిని అవి పిచ్చి పట్టినట్టు అందరినీ కొరుకుతున్నాయి.
అవునరా, తల ఒక చెయ్యేస్తే దాని ఆకలి తీరొచ్చు. అదే మన ఇంటి ముందు ఉంటుంది కదా విశ్వాసంగా, అది కడుపు నిండితే అది ఎంతో విశ్వాసంగా మన మీద ప్రేమ చూపుతుంది. మరీ అంత కుక్కల మీద ప్రేమ ఉన్నవాడివి కుక్కల మీదకి రాళ్ళు ఎందుకు ఇసురుతున్నావు?
ఏ ఊకన్నా, దాని మీద నాకేం కోపం, కాకపోతే అవి నన్ను కరుస్తేమని భయం అంతే తప్ప నాకు దాని మీద కోపం ఏం లేదు. దానికి ఇంత బుక్కడు అన్నమన్న తెస్తా ఆగన్నా.
చూసారా ఫ్రెండ్స్, సమస్య కూడా మా వాడే చెప్పాడు, పరిష్కారం కూడా వాడికి తోచిందే చెప్పాడు. నిజమే, వాటి కడుపు నిండితే మన మీద దాడి చేయవు అవి. అవి ఆకలితో ఉన్నప్పుడు ముందులే ఫ్రస్ట్రేషన్లో ఉంటాయి అవి. వాటిని అర్థం చేసుకొని మన చుట్టూ ఉన్న మూగజీవాల్ని మనం కాపాడుకుందాం, వాటి ఆకలి తీరుద్దాం. ఈ జీవ వైవిధ్యంలో ప్రతి జీవికి భూమిపైన జీవించే హక్కు ఉంది. కాబట్టి మన చుట్టూ ఉన్న జీవరాశుల్ని మనం కాపాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. మళ్ళీ సరికొత్త వైరల్ న్యూస్తో మేము ముందుకు వస్తా. అంతవరకు గుడ్ బాయ్.